మూడు నెలలు అవుతుంది, పిల్లగాడు పైసలు తెచ్చిస్తానని తెచ్చియపాయ్. ఫోన్ అన్న చేస్తా మరి.
वह अभी स्विच्ड ऑफ है।
ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అవుతుంది, ఇంటికన్నా పోతా. ఓ పిల్లగా, ఇబ్రాహిం కనబడ్డా?
ఏ కనిపించాలి, ఇంటికాడ ఉండవచ్చు పో.
ఇబ్రాహిం, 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 ఇబ్రాహిం ఉన్నాడా?
ఆ లేడు, అటు వేయండు.
అయితే మన ఇట్రా. హలో.
ఆ, ఏంది భూమక్క?
ఆ,
మా తమ్ముని పట్టుకొచ్చినావట?
పట్టుకరా, డబ్బులు కట్టినావా? మిత్తి అసలు లక్ష రూపాయలు.
ఆ, డబ్బులు కట్టాకట్టన్నా పోతారా?
డబ్బులు కట్టి పోయినావు కదా.
పోతేంది?
పోతే పైసలు తీసుకొచ్చి నీ తమ్ముని తీసుకుపో, మిత్తి అసలు ఆకం.
మా తమ్ముని ఇడిచిపెట్టు.
ఇడిచిపెట్ట.
ఇడిచిపెట్టు అని చెప్తున్నా.
ఇడిచిపెట్టని నేను చెప్తున్నా. డబ్బులు కట్టి నీ తమ్ముని తీసుకో. మూడు నెలలు అన్నావు, నాలుగు నెలలు అయింది.
ఆ, సరే అత్తున్నావు.
వచ్చినవారా?
వచ్చినా భూమక్క.
ఇన్ని రోజులు ఎటు వేరే పైసలు తెచ్చినావా?
ఆవు తెచ్చిన, మా తమ్ముని పంపి.
ముందు పైసలు ఇ.
ఆ, ఇక పట్టు భూమక్క.
అరే చిన్న, బయటికి రారా. భూమక్క అంటే ఏంటిది అనుకుంటున్నారా?
ఏంటిది?
భూమక్క అంటే బ్రాండ్, తగ్గిందే లేదు.